జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే కాస్త మిశ్రమమే అని చెప్పచ్చు. అన్నిట్లోనూ కంట్రోల్గా ఉండాలండి. 10వ ఇంటికి అధిపతి అయినటువంటి శుక్రుడు 8వ ఇంట 5వ ఇల్లు అంగారుడితో ఇక్కడ ఉంటున్నాడు. శుక్రుడు మరియు కుజుడు 5వ ఇంట్లో, 4వ ఇంటికి అధిపతి కుజుడు 5వ ఇంట్లో, 2వ ఇంట్లో కేతువు, కుజుడు మరియు శుక్రుడు 11వ ఇంట్లో, 5వ ఇంట్లో కూర్చుంటున్నారు. సూర్యుడు మరియు బుధుడు 12వ ఇంట్లో, 6వ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు ఉండడం ఈ నెల ప్రారంభంలో ఈ ఫస్ట్ హాఫ్ అంతా కూడా కాస్త మిశ్రమమే చెప్పచ్చు, గడ్డుకాలమే చెప్పచ్చు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి బాగా టెన్షన్స్, పై అధికారుల నుంచి కానీ లేదా స్ట్రెస్ అవ్వడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మాస ద్వితీయంలో విజయాన్ని పొందుతారు. ఇంకా విద్యార్థులు మంచి అవకాశాలు ఉన్నాయి. మాస ప్రారంభంలో కాస్త ఏకాగ్రత తగ్గినా మళ్ళీ సర్దుకుంటారు. భార్యాభర్తల మధ్య కాస్త టెన్షన్స్ ఉన్నాయి. ప్రేమ బంధంలో ఉన్న వాళ్ళకి కాస్త ఎడబబ్బులు పెడబబ్బులుగా ఉంటారు. అన్నదమ్ములు అక్కచెల్లెలు ఆస్తి వివాదాల్లో కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి. వ్యాపారంగా కాస్త మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు. ఖర్చులు పెరుగుతాయి. ఆ ఖర్చులు కూడా శుభమైనటువంటి ఖర్చులు వస్తున్నాయి, అదేం చెడు ఖర్చులు కాదు. మంచి వివాహం కానీ గృహప్రవేశం కానీ శుభప్రదమైనటువంటి ఖర్చులు వస్తాయి. అది ఆనందంగా స్వీకరిస్తారు వీరు. ఆరోగ్యంగా మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. అలవాట్లు అదుపులో ఉంచుకోవాలి. రావాల్సిన ధనం చేతికి రావడానికి ఆలస్యం అవుతుంది. పెట్టుబడులు నిలిచిపోతూ ఉంటాయి. ధన సంబంధిత విషయాల్లో కాస్త ఆలోచించి తీసుకోండి. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మాస ద్వితీయంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. బయట ఆహారాలు తినేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి ఆహారాలు తీసుకోండి. గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారికి అవకాశాలు, రాజకీయ నాయకులకి అవకాశాలు మిశ్రమంగా ఉన్నాయి. టీవీ, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. స్త్రీలకు ఒక అద్భుతమైన అవకాశం మాస ద్వితీయంలో వస్తుంది. డిఫెన్స్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. IT రంగం వారికి బాగా టెన్షన్ ఉంటుంది ఈ నెల.
ఓవరాల్ మిశ్రమంగా కూడా చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి మా కింది నెంబర్కి మీ యొక్క బర్త్ డీటెయిల్స్ అన్ని వాట్సాప్ చేయండి. మీ యొక్క లక్కీ డే అని చెప్తే శుక్రవారం మీకు చాలా కలిసి వస్తుంది. లక్కీ నెంబర్ 5 అనేది మీకు చెప్పచ్చు. అదృష్ట రంగు, కార్యసిద్ధి కలిగించే రంగు గోల్డ్ మరియు yellow colour and pink colour మీకు కలిసి వస్తుంది. తూర్పు దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలాన్ని కలిగిస్తుంది. చంద్రాష్టమం ఫిబ్రవరి 12/2/2024 9:35 ఉదయం నుండి 14/2/2024 10:43 ఉదయం వరకు, అంటే 2 రోజుల గంట సేపు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం చంద్రాష్టమం. చంద్రుడు అష్టమంలో ఉన్నప్పుడు ఈ సమయంలో మాట జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం. మీ ఇష్టదైవ ప్రార్థన చేయండి, కులదైవ ప్రార్థన చేయండి. భగవంతుడికి కాకులకి కాస్త ధాన్యం లాంటిది వెయ్యండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. ఈ ద్వాదశ రాశులు చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడాను మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాను. మీరు కుటుంబంతో తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించినటువంటి ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. మీ కోరిన వారికి కొంగు బంగారం. ఎవరు ఏ కోరిక కోరుకున్నా ఒక 18 ప్రదక్షిణాలు చేసి కోరుకోండి. తర్వాత కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేసి చాలామంది అనుభూతి పొందున్నారండి. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ దూరంలో జీవకోన అనే ప్రాంతంలో ఉంటుంది. మీరందరూ రావచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శరణమయ్యప్ప.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.